నీ ఫేవరెట్ హీరోయిన్ ఎవరా ఇంకెవరు అరుంధతలప్ప రై అరుంధతలో ఒక డైలాగ్ చెప్పరా అమ్మా బొమ్మలే చిన్న పిందలా గుండు దాని ఇప్పుడేట పందిలా తయారైపోవా అవునోలా నన్ను ఒంటరిగా సమాధిలో ఒగ్గేసి నన్ను కొలబెట్టేసి నువ్వు బయటకు వచ్చి వేరే వాటి మనవాడుకుని తైతక్కలాడుతావా నిన్ను ఒక్కనా

లొకేషన్ షిప్ మీ గ్యాంగ్ లీడర్ ఎవరు నీ దెబ్బకి నా ఉద్యోగం ఊడిపోయి ఈ రోజుల్లో బార్ లో కంటే కాలేజ్ లో సీట్ ఈజీగా దొరుకుతుంది ఎందుకు తెలుసా కుర్రాలు కాలేజ్ కి రాట మానేశారు ఏదో పాపం చదువుకుందాం నేను అని చిన్నపిల్లలు కాలేజ్ కి వస్తే వాళ్ళని కూడా ర్యాగింగ్ చేస్తే ఇంకెవడొస్తాడు నాకు థర్టీలో కాలేజ్ కి వచ్చినారా క్యాబినెట్ డాన్స్ లైటర్ కి వచ్చినారా ఆ గొట్లేటంటే కాన్వెంట్ బట్ల కాలేజ్ కి లేడీస్ రెస్పెక్ట్ లేకుండా మాట్లాడితే నాకు మండిపోద్ది ఈ యాంగిల్ కూడా ఉందా నీలో నువ్వేంటలా ఉనికి పోతున్నావు చేయాల్సిందంతా చేసేసి యాక్టింగ్ మాది చాలా పద్ధతైన ఫ్యామిలీ అండి పోలీసులు అంటే భయం అండి హాబీస్ ఏంటి లిజనింగ్ మ్యూజిక్ డాన్సింగ్ అండి అయ్య బాబాయ్ డాన్స్ వచ్చంట వస్తా డాన్స్ అయ్యి నాకు కొంచెం సిగ్గండి అందరూ చూస్తున్నారు నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు రూమ్ లో లేరు అనుకున్నప్పుడు నువ్వు ఎలా చేస్తావు అలా చెయ్యి నా దగ్గర ఒక పాటు ఉంది పెట్టుకోమంటారా సంపేసి పాట అమ్ములు కాలేజీలో ఎలా అంతా ఓకే ఎవడో ఏసీపీ శంకర్ నారాయణ అంట నన్ను టార్చర్ పెడుతున్నాడు అన్నయ్యతో చెప్పాలి నారాయణ అతను మనోడు కదా నీకు విషయం తెలుసా అతను గవర్నమెంట్ ఇచ్చే శాలరీ కంటే మన వచ్చే మామూలు ఎక్కువ అతని సంగతి చూసుకుంటాను చిన్న చిన్న విషయాలు అనేదాకా అక్కర్లేదు వీళ్ళేలా చూసుకుంటాడు నాకు వదిలి నువ్వు వెళ్ళిపో వెళ్ళిపో అంతే నమస్తే మేడం నేను ఏసీపీ శంకర్ నారాయణ మీరు ఏసీపీ శంకర్ నారాయణ అవునమ్మా నేనేదో ఇబ్బంది పెట్టానని అన్నయ్య గారు కంప్లైంట్ చేశారంట మరి ఆ రోజు ఏదో మిస్అండర్స్టాండింగ్ అయింది అన్నయ్యతో నేను మాట్లాడతాను మీరు వెళ్ళండి థ్యాంక్స్ అమ్మా ఏంటి ఆ డమ్మి ఏసీపీ గారి మీద కంప్లైంట్ ఇచ్చుంటే వాడు తోలు తీసేవాళ్ళుగా ఏయ్ చెరువులో ఉన్న ఫిష్ నైతే గాల వేసి పట్టుకోవాలి బట్ బుట్టలో ఉన్న ఫిష్ నైతే కోసి కారం పెట్టడమే వస్తున్నాడే మనకి తెలిసిపోయిందన్న విషయం వాడికి తెలియకుండా యాక్షన్ కంటిన్యూటీ మెయింటైన్ చేయండి ఓకే ఓకే నమస్తే ఏపీ చోటు ఏసీపీ గారు వచ్చారు ఒక టీ పట్రా పాటలు కూడా నేర్చుకున్నాం అవును కదా నేర్చుకున్నాం పాడమంటారా ఓకే ఏంటి నేను ఏసీపీ కాదని మీ అందరికి తెలిసిపోయిందా అవున్రా

చూడు పూల మొక్కలు గాజు బొమ్మలు ఆడపిల్లలు సెన్సిటివ్ గా ఉంటేనే క్యూట్ గా ఉంటుంది ఇక్కడ కాబట్టి ఒకటి పీకే అదే పై దాకా మోత మోగిపోయేది పద ఫేస్ లో స్మైల్ పెట్టు ఏంటి ఆ సౌండ్ రాదా నన్ను బయలుదేరమంటారండి ఉంటే ఇంకో రౌండ్ పడిద్ది వద్దులేండి బయలుదేరతాను

తమ్ముంటే ఇక్కడ ఉన్నా చెప్పరా చెప్తే పీక్కుంటావా రే నిన్ను ముక్కలు ముక్కలుగా నరుకుతా రే గిటార్ గాడిద ముందు వాయించరా గాడి ముందు కాదు రేయ్ నువ్వు ఏ జిల్లాలో ఉన్న గాడ్ కూడా నేను సేవ్ చేయలేడరా వాకింగ్ చేయి బీపీ తగ్గుద్ది డైటింగ్ చేయి కొవ్వు తగ్గుద్ది నాతో ఛాలెంజ్ చేయకరా ఆయుష్ తగ్గుద్ది దొరుకుతావురా నాకు దొరుకుతావు వెతుకురా వెతికితే పోయేది ఎందుకు డ్యూడ్ టేబుల్ డబ్బలు బండిలో తీసి తప్ప ఎత్తుక లఫ్ట్ ఏమంటున్నా ఇప్పుడు చెప్పండి ఎక్కడికి వెళ్ళాలి ఒక ఎత్తుకాలి ఎందుకు గాని పట్టుకుంటే మాకు ఇంకోటి దొరుకుతాడు వాడిని ఎక్సైట్ గా పట్టుకోవచ్చుగా గాడు మాది తెలియదుగా వీడు తెలుసా వీడు మాది తెలియదు మరి గాడిని దొరుకుతాడు సార్ ఈ వారం నా పూజలు లేదు పొరపాటు జరిగింది అందుకే టెన్షన్ లేదు ఏమైందిరా చంద్రకళను కొట్టాల్సిన అవసరం ఏమిటి రేయ్ కొంతమంది అమ్మాయిలు పూజిస్తే పడతారు కానీ ఇది పూజిస్తే పడేసింది అందుకని ల్యాండిల్ చేశారు లవ్ ఇది ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ అప్రోచ్ లేరా ఆ అమ్మాయి వెళ్ళి వాళ్ళని అప్రోచ్ అయితే వాళ్ళ మనుషులు మళ్ళీ ఎలా అప్రోచ్ అవుతారని టెన్షన్ కుందరా మా అమ్ముల్ని ఏడిపిస్తావరా అమ్ముల్ ఎవరన్నా ఓ అమ్మాయి పేరు అమ్ములా నేను లైఫ్ లో రెండు చూడకూడదు అనుకున్నాను ఏంటో అవి ఒకటి అమ్ముల కళ్ళలో వాటర్ రెండు అమ్ముల నోట్లో ధర్మామీటర్ ఇక్కడికి ఎక్కువైంది క్వార్టర్ నీ వల్ల వాటర్ చూశాను సారీ అమ్ముల్ని నేను నేర్పించలేదన్నా రే వాడు స్ట్రాంగ్ పోల్ వీకా పోల్ వీక్ అనుకుంటేనే పాజిటివ్ గా ముందుకెళ్ళగలం నువ్వు తగ్గొద్దా భారతి నీకు తెలుసు కదా నేను గొడవలు పడే మనిషిని కాదు జస్ట్ వార్నింగ్ ఇవ్వడానికి వచ్చాను అంతే అర్థమైందా లంచ్కి వస్తాను గుర్తింపు వెనకాల బ్యాచ్ను చూసావుగా రోజుకు పది కోళ్లు తిని పది సంవత్సరాలుగా జిమ్ చేస్తున్నారు పది మందిని కొట్టాలంటే కావాల్సిన జిమ్ కాదు దమ్ము ఇప్పుడు కూడా చెప్తున్నానన్నా మీ అమ్ముల్ని నేను ఏడిపించలేదు పెట్టి గోపు మీద ఒకటి కొట్టా ఏంటమ్ముడు ఇది నువ్వేమో వాడు ఏడిపించాడని చెప్తున్నావు వాడేమో నిన్ను లాగి లమ్మకాయ కొట్టా చెప్తున్నాడు క్వశ్చన్ చేసి మనకే క్లారిటీ లేకపోతే అలా వాడు నన్ను కొట్టడం ఏంటి ఏడిపించాడంటి అయినా పడితే డిస్కషన్స్ అనేవి ఫిట్ కొట్టండి అది కాదు తమ్ముడు నీ మాట విని మేమే వాడిని కొడితే వాడు నిన్ను కొట్టాడన్న మాట నిజం వద్దు ఆహా ఆలోచించుకో కొట్టడం పెద్ద ఇష్యూ కాదు అయితే ఒదిలే వెళ్ళి సారీ చెప్పు అంతే కదా నాకు వదిలే అమ్మయ్య దేయ్ పౌలు వంగింది కదా అని నేను లొంగిపోతాను అనుకో వాటర్ మందు కోసం ట్యాంకర్ వాటర్ తెప్పించే టైప్ కాదురా ఈ లీలా అనవసరంగా చిన్న విషయాన్ని పెద్ద విషయం చేసుకోకు వెళ్ళి అమలు సారీ చెప్పు అచ్చాచో లల్లో నిలంగ పస్తనం పోలేదే ఎంత సీరియస్ చెప్తే పస్తనం ఉంటాడేంటి